హలో ఫ్రెండ్స్, ఇంకొంచెం సేపట్లో ఎయిర్పోర్ట్కి బయలుదేరబోతున్నామండి యూఎస్కి వెళ్ళడానికి. ఇప్పుడే చూశాను బ్రహ్మకమలం పూసింది. చూడండి ఎంత బాగుంది. ఇది ఈ ఇయర్కి లాస్ట్ అనుకుంటున్నా, ప్రతిసారి మళ్ళీ వస్తూనే ఉన్నాయి. ఈ పువ్వు పూసింది ఈరోజు. తీసుకొచ్చి లోపల పెట్టానండి, బయట ఉండేది ఇంతకుముందు. బయటకి ఎండ ఎక్కువ కొద్ది ఎర్రగా అయిపోతున్నాయి ఆకులు, అందుకని చూడండి రెడ్గా ఆకులు చూడండి ఈ విధంగా వస్తునేసరికి ఎండ పడదేమోనని చెప్పి ఇక్కడ తెచ్చిపెట్టాను. అందులో నేను వెళ్ళిపోతున్నాను కూడా కదా, 4 మంత్స్ ఉండను నేను ఇక్కడ. ఇవి నిన్న పూసినాయండి ఈ పూలు. నేను సాయంత్రం చూశాను కానీ పూసిన తర్వాత మర్చిపోయాను, చూడలేకపోయాను వీటి రెండింటిని. పొద్దున్న చూసేసరికి వేలాడిపోయాయి, అరే చూడలేదే రాత్రి అనుకున్నాను. చూడండి పువ్వు ఎంత బాగుందో, స్మెల్ కూడా వస్తూ ఉంది. అదండి ఈ సంవత్సరానికి ఇదే లాస్ట్ అనుకుంటున్నాను. మళ్ళీ ఏమైనా వస్తాయేమో చూడాలి. అలాగే 3 సార్లు నుంచి అలాగే అనుకుంటున్నానండి, మళ్ళీ మళ్ళీ వచ్చినాయి. ఈసారి 12 సార్లు పూసినట్టున్నాయి ఈ ఇయర్లో. అదండి బ్రహ్మకమలాల సంగతి. బాగుంది కదా ఫ్లవరు.